అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. సో ఈరోజు శ్రీ దేవాంగ సిల్క్స్లో అన్నీ కూడా మనము ఫ్యాన్సీ శారీస్ చూడబోతున్నాం. ఫ్యాన్సీలో ఏంటంటే మనము నైన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు శారీస్ అయితే చూడబోతున్నామండి. ఇందులో వచ్చేసి సెమీ టస్సర్స్ అండ్ వచ్చేసి మనకి చందేరి ప్రింట్స్లో శారీస్ అయితే వచ్చినాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి. అండ్ వీటిల్లో వచ్చేసి ఫ్లోరల్స్లో ఉన్నాయి, ఇక్కత్ డిజైన్స్లో ఉన్నాయి, అండ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్స్లో ఉన్నాయి, అండ్ వచ్చేసి బాందిని శారీస్ విత్ మునియా బార్డర్స్ వచ్చినాయండి. ఇవన్నీ వచ్చినాయి శారీస్. జస్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదొక డిజైను. ఇదిగోండి, ఇది చూడండి, మంచి bandhani design with Muniya border, tussar, semi tussar. ఇది ఒక ఇది ఇప్పుడు ఈ శారీస్ నేను వేసుకున్న శారీ అండి. ఇదిగోండి, ఇందులో వచ్చేసి శారీ అంతా ఇక్కడ డిజైన్ వచ్చింది. మనకి బార్డర్స్ వచ్చేసి ఇలాగ జరీ వచ్చినాయి. అండ్ ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది చూసారు కదండి. ఇందులో వచ్చేసి ఇదిగోండి, ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇదొక మోడల్, ఇదొక మోడల్. అండ్ జస్ట్ ఇది జస్ట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది శారీ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. బార్డర్స్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తాయి చూడండి బార్డర్స్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి. సో ఫుల్ వీడియో చూసేసి మీకు నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వీడియోలో సార్ ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తూ దాని ప్రైసింగ్ కూడా చెప్తూ ఉంటారు. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్ ప్రతి ట్యూస్డే హాలిడే అండి. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే కాల్ చేసి రండి మిగతా రోజుల్లో కూడా, ఎందుకంటే సార్ వాళ్ళు ఎక్కడికన్నా బయటకు వెళ్తే ఇబ్బంది. అండ్ ఇంకోటి, ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. సింగిల్ శారీ అయితే రాదు, single one two three four తీసుకున్నా కూడా రాదు. బట్ ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవే కాకుండా షాప్లో ఎలాంటి శారీస్ తీసుకున్నా కూడా, అంటే పట్టు శారీస్ తప్ప మిగతా శారీస్ ఏవి తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అండ్ video మొత్తం చూసి ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. వీడియో రిలీజ్ చేసిన వన్ ఆర్ టూ డేస్లో స్టాక్ అంతా అవుట్ అయిపోతుంది కాబట్టి వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మాధవ్ గారు, మళ్ళీ festival special Dasara nine hundred నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు చూపిస్తున్నాం.
ఓకే okay
సెమీ టసర్స్, దాంట్లో digital prints, florals, ikat designs, next కొన్ని మునియా బార్డర్ వచ్చినవి, బాందిని డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాం.
ఓకే ఓకే
అంతా కూడా ఫ్యాన్సీ బడ్జెట్ రేంజ్ అండి.
ఓకే
ఓకే అండి, ఇదిగోండి, ఇది ఈ శారీ చూడండి, సెమీ టసర్, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే
ఇది చూడండి, చిన్న జరీ బార్డర్, చాలా అందంగా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది శారీ అంతా డిజైన్ ఇదండి, మన ప్యూర్ సిల్క్ డిజైన్లా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే
ఇది ఓన్లీ సింగిల్ కలరే వచ్చిందండి. ఇదిగో నైన్ హండ్రెడ్ అండి. ఇది single colour, only nine hundred.
okay
అంటే ఈ ఈ ఫ్యాబ్రిక్లో ఈ కలర్ బాగా వెళ్తుందన్నమాట అండి. మనం రెగ్యులర్గా తెప్పిస్తున్నాం ఇది.
Okay,
Only nine hundred. Next వచ్చేటప్పటికండి ఇది ఇది చందేరి అండి, టిష్యూ
okay,
bandhani design, zari zari వస్తుంది ఇందులో. అదే టిష్యూ జరీ అండి.
ఓకే.
ఇది మునియా బార్డరు.
ఆహాహాహా.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూసారా, ఇది కాంట్రాస్ట్ ఇచ్చాడు.
అబ్బా భలే ఉందండి పళ్ళు. కాంట్రాస్ట్ ఇచ్చేసరికి చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఓన్లీ థౌజండ్, ఓన్లీ థౌజండ్.
ఓకే, ఎంతండి ఇది? ఆహా.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి ఇది, చాలా రిచ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
అందులో కలర్స్ అండి, అంటే కలర్ డబల్ అంటే డబల్ త్రిబుల్ కలర్స్ వచ్చినాయి.
ఆహా, డబుల్ త్రిబుల్ కలర్స్ వచ్చినట్టున్నాయి. ఓకే
ఇదిగోండి, ఎంత కూడా థౌజండ్ రూపీస్.
ఓకే.
అంటే ఈ నవరాత్రులు కదా, ఒకవేళ ఒకే రంగు రెండు మూడు రంగులు రెండు మూడు చీరలు కావాలన్నా కూడా దొరుకుతాయి మన దగ్గర.
Okay okay
only thousand అండి.
ఓకే.
ఇన్ని five saris ten percent discount. Onion pink,
బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి అసలు.
rust colour, బ్లూ, చూడండి కలర్ టు కలర్ ఎంత అందంగా కలర్ఫుల్గా ఉన్నాయి.
అందులో వెయ్యి రూపాయలు అంటున్నారు.
వెయ్యి రూపాయలు అండి. నెక్స్ట్ ఇది చాలా స్పెషల్ క్వాలిటీ అండి ఇది. చూడండి అది
ఇప్పుడు నేను వేసుకున్న లాంటి చీరే కదండి, అందులో డిజైన్ వేరే.
వేసుకో, అవునండి, డిజైన్స్ వేరండి.
ఓకే
ఇదిగోండి పళ్ళులన్నీ చాలా స్పెషల్గా ఉంటాయండి.
ఓకే. చిన్న లీవ్స్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
చిన్న లీవ్స్, ఇదిగోండి ఇక్కత్తు డిజైన్ అండి, బాడీ అంతా చిన్న జరీ బార్డరు.
జరీ బార్డర్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది సెందేరి అండి, టిష్యూ సిల్క్ అండి ఇది.
ఓకే. ఆహాహాహా.
కానీ సాఫ్ట్ అండి ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఓకే ఓకే. ఎంతండి ఇది?
ఓన్లీ థౌజండ్.
ఆహా.
ఇదిగో బ్లౌజ్.
ఓకే.
ఇందులో మీకు డిజైన్ టు డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎంత అందమైన డిజైన్స్ అండి అన్నీ కూడా. ఇదిగో అన్నీ కూడా థౌజండ్ రూపీస్. ఇదిగోండి, కానీ ఓపెన్ చేస్తే మాత్రం సేమ్ మీకు ప్యూర్లా ఉంటాయండి అన్నీ కూడా.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చాలా బాగా ఫ్యాబ్రిక్ అన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి.
ఓకే,
చూడండి ఎంత అందంగా ఉంది డిజైన్, ఓన్లీ థౌజండ్.
అది చాలా బాగుందండి.
అవునండి.
బాక్సెస్ వచ్చి.
ఇది చూడండి, ఇది
ఆహా.
ఇది కలంకారీ అండి. ఇది ఈ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే ఓకే.
బా ఎంత బా
మంచిగా పట్టి ఇదిగోండి శారీ. ఇది
ఓ
ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజు పళ్ళు చూపిందాం. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. సారీ, ఇదేమో కొత్తగా ఉందని చూపిందాం. ఇదిగోండి పళ్ళు, సింపుల్గా ఉంటుంది పళ్ళు.
ఓకే ఓకే
శారీ
ఓకే.
ఇదిగోండి. ఏంటంటే డిజైన్స్ కొన్ని ఓపెన్ చేస్తే కానీ తెలియదండి, మీరు అంటుంటారు కదా.
అదే అదే అవును.
ఇదిగోండి ఇది బ్లౌజ్, అందులో కలర్స్ అండి.
ఓకే.
ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను.
ఇందాక మనం ఓపెన్ చేసిన డిజైన్ ఇది.
ఓపెన్ చేసిన దాంట్లో అండి. అవునండి,
ఓకే.
ఇది కూడా ఇంకో డిజైన్ అండి.
ఇది ఇంకో డిజైన్.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీసే. థౌజండ్ Tusser అండి ఇది. ఇది బ్లౌజు, శారీ.
ఓకే.
ఇదిగోండి ఇది పళ్ళు,
ఆహాహాహాహా.
అందులో colours. Only Eleven hundred.
okay. ఆహా, బాందిని డిజైన్ వచ్చినట్టుంది.
అవునండి, లెవెన్ హండ్రెడ్.
ఓకే.
అందులోనే Kalamkari design,
Kalamkari.
Tussar eleven hundred Kalamkari. అందులో కలర్స్ ఇవన్నీ కూడా కలర్స్ అండి. లెవెన్ హండ్రెడ్. ఇదిగోండి ఇది కూడా టస్సర్ అండి, ఇది సెమీ టస్సర్. పళ్ళు, శారీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
దాంట్లో డిజైన్స్ ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి టసర్స్. ఇవన్నీ కూడా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేసినట్టు ఉంటుంది డిజైన్.
ఓకే.
అన్నీ కూడా టసర్స్.
డిజిటల్సా?
ఇవన్నీ కూడా కాంతా వర్క్ డిజైన్ అండి. సేమ్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసినట్టు ఉంటుంది కాంతా వర్క్
అలాగే ఉంది చూస్తానికి. ప్రింట్ అని మన దగ్గర చూస్తే కానీ తెలీదు.
ప్రింట్గా తెలియదండి. అందులో డిజైన్స్ లెవెన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
అందులో డిజిటల్స్, ఫ్లోరల్స్, డిజిటల్స్ అన్నీ మిక్స్ అయ్యి వస్తాయండి ఇవి. ఇదిగోండి పళ్ళు,
Okay, blouse.
Blouse, sari.
Okay,
ఇది కూడా అంతే లెవెన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్
ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
అంటే టెన్ పర్సెంట్ మన రెగ్యులర్ మనం ఉండేది.
అంటే మనకు ఒక్కొక్క శారీ మీద హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రమే.
అవునండి.
మీరు వన్ టూ త్రీ ఫోర్ తీసుకున్నా కూడా ఈచ్ శారీ వచ్చేసి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
అందులో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా క్లాసీగా
బాగుందండి ఇది కూడా. అందరూ బాగుంది బాగుందంటే ఏంటి ప్రతిదీ బాగుంది అంటారు అనుకుంటారేమో కానీ చూస్తుంటే తెలుస్తుందండి.
చూడండి. ఇది కూడా కాంతా వర్క్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి.
క్లాత్ కూడా క్లాత్ కూడానండి చాలా బాగుంది.
ఇది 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 కూడా అంతే లెవెన్ హండ్రెడ్.
బా
ఇది బ్లౌజ్, అందులో కలర్స్ ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. అందులో ఇంకొక డిజైన్ అండి, ఇది లెవెన్ హండ్రెడ్. ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్, గోలీ గోలీ డిజైన్.
గోది.
ఇదిగోండి
ఓకే, అది కిందకి వేయండి డిజైన్, అది పెద్దగా వచ్చింది.
ఇదిగోండి
ఓకే,
ఇదిగోండి పళ్ళు, శారీ
ఇది పళ్ళు. ఓకే,
చూడండి చాలా నైస్గా ఉంటుంది డిజైన్.
క్లాత్ బాగుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి. ఇదిగోండి బ్లౌజ్ Eleven hundred.
ఓకే.
ఇందులో అంటే చీకు బేసే మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి, మ్యాచింగ్ అంతా మారుతూ ఉంటుంది. ఇదిగోండి ఇందులోనే టస్సర్లో కూడా కొంచెం డిఫరెంట్ డిజైనర్ వేరు. పళ్ళు, శారీ అంత ఇలా వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి కొంచెం డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు, Twelve hundred only.
ఓకే.
అందులో కలర్స్ ఇవన్నీ కూడా ఆ కలర్స్ వస్తాయండి, డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్. నెక్స్ట్ లాస్ట్ టస్సర్లో చాలా డిఫరెంట్ ఐటమ్ అండి అది. కొంచెం అవునండి, అన్నీ కూడా ఫ్లోరల్స్, డిజిటల్స్ అన్నీ పళ్ళు.
మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఆకులు, లీవ్ లీవ్స్, ఫ్లవర్స్. ఓకే.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే.
Only twelve hundred. ఇందులో అందులో మీకు డిజైన్స్ ట్వెల్వ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇన్ని ట్వెల్వ్ హండ్రెడే. ఏ డిజైన్ ఆ డిజైన్ స్పెషల్గా ఉంటుందండి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా. అంటే ఇవన్నీ ఎలా పెడితే కానీ మనకు తెలియదని చూపిస్తున్నాం మనం. అది ఓపెన్ చేస్తాం.
అవునవును, అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు కదా.
అదే ట్వెల్వ్ హండ్రెడ్.
చూస్తున్నారు కదండి శారీస్. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. దసరాకి చాలా చాలా స్టాక్ అయితే తెప్పించారు.
ఇదిగోండి అన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్. ఇప్పుడు మనం చూపించే ఫ్యాన్సీ అన్నీ కూడా కొంచెం చిన్నవాళ్ళకి అందరికి అందుబాటులో ఉండేలాగా అది
అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా తీసుకొచ్చారండి. అది అంటే అమ్మో ఇంత రైట్ రేటా మేము కొనుక్కోలేము అనలేకుండా ఎవరైనా కొనుక్కోగలరు.
అవును, అది హ్యాపీగా. ఇదండి మనం ఇవాళ వీడియో నైన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు చూపించాం.
ఓకే ఓకే ఓకే
అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి క్వాలిటీ.
అవును. ఓకే. మనము మీరు ఫస్ట్ నుంచి కూడా శ్రీదేవంగా సిల్క్స్లో శారీస్ చూస్తూనే ఉన్నారండి. మనం ఎప్పుడూ కూడా హై బడ్జెట్ శారీస్ అనేది చాలా చాలా తక్కువ చేస్తాం. ఎందుకంటే సార్ మోటో ఏంటంటే, సార్ ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి అందరికీ ఎలాంటి శారీస్ కావాలనేది సార్ మైండ్లో ఉంటుంది. అందరూ అందుకోగలగాలి మనం చూపించే శారీస్ అని చెప్పేసి అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో అయితే శారీస్ తీసుకొస్తూ ఉంటారు. ఇవాళ వీడియోలో నాకైతే ప్రతి చీర నచ్చిందండి. అంటే మీకేమైంది మేడం మీరు చెప్తారని అనుకుంటారేమో, బట్ అది కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆలోచించేది ఏంటంటే ప్రైస్ ఆలోచిస్తాను. ప్రైస్కి తగ్గట్టుగా శారీ కూడా ఉండాలి కదండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి శారీస్. సో ఎంత మీకు నేనైతే లైవ్లో చూసి చెప్తున్నానండి. మీకు ఈ శారీ నేను వేసుకొని చూపిస్తాను చూడండి. నాకైతే ఏంటంటే క్లాత్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ రెండు కూడా సాటిస్ఫై ఉందండి. జనరల్గా ఏంటంటే అబ్బా ఈ తక్కువ రేట్లో ఉన్నాయి కదా శారీస్ ఎలా ఉంటాయో అని మీరు అనుకోవచ్చు, బట్ చాలా చాలా బాగున్నాయండి శారీస్. ఇదిగోండి చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. ఏదైనా కూడా శారీ ఓపెన్ చేసి వేసుకుంటేనే దాని లుక్ తెలుస్తుందండి. చూడండి, అంత డిజిటల్ ప్రింట్ వచ్చింది మనకి. కింద వచ్చేసి ఇలాగ లైన్స్ వచ్చేసి చిన్న సిల్వర్ లైన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది. చూసారు కదండి. ఒకవేళ వీడియో కనుక చూసి మీకు నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.